Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు పాలకూర మామిడికాయ పప్పు అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, మరి పాలకూర మామిడికాయ పప్పుకి అన్నీ సిద్ధంగా ఉన్నాయండి. ఇదిగోండి, పాలకూర కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కందిపప్పు కూడా కడిగేసి శుభ్రంగా దీనిలో పెట్టినానండి. పచ్చిమిరపకాయలండి, ఇవి కారం లేవండి, ఒక 8-9 పైన ఉంటాయండి, ఇరిచి పెట్టుకున్నా. ఒక చిన్న టమాటా, ఇవి నాలుగే నాలుగు రెబ్బలు వెల్లుల్లిపాయలు, ఒక మీడియం మ్యాంగో, ఇది తాలింపు గింజలండి, మిరపకాయ, ఇంగువ, వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్న, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్, ఇవి మాత్రమే కావాలి. నీళ్ళు పోస్తున్నానండి పప్పు ఉడకడానికి. పప్పుకు నీళ్ళు పోస్తున్నానండి. కందిపప్పు వేస్తున్నానండి. కందిపప్పు కొంచెమే కొంచెం గుప్పిడు పెసరపప్పు వేస్తున్నానండి దీనిలో, బాగుంటుంది. 1 బై 1 వేయటమేనండి. ఇంకా పప్పులోకి మనము వెల్లుల్లిపాయలు, కుక్కర్లో ఒక చిన్న టమాటా అన్నీ వేయటమేనండి, అంతే, ఇంకేం లేదు. అదే పాలకూరను ఇది కడిగి పెట్టినానండి.
పాలకూర, కొత్తిమీర,
కొత్తిమీర, మామిడికాయ అండి, పసుపు, కారం వేస్తున్నానండి. కొంచెం కారం వేస్తే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కారం తక్కువ ఉంది కదా, కొంచెం కారం వేస్తే ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. కారము కూడా వేస్తున్నానండి. అందరూ ఉడకదు అని అంటారు, ఏం పర్వాలేదు, ఉడికిద్ది పప్పు కూడా. పొంగిపోకుండా కొంచెము కొంచెము ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి పప్పులోకి. ఈ పప్పు ఎంతవరకు ఉంటుందో అంతవరకు నీళ్ళు పోసుకోవాలండి మనం, కొలత అంతేనండి.
ఇప్పుడు
మూత పెట్టేసినానండి, అంతే. ఎవరెవరు కుక్కర్ని పెట్టండి, 3-4 విజిల్ వరకు పెట్టుకోవాలండి. పప్పు ఉడికిపోద్దండి. తర్వాత రుబ్బి తాలింపు వేసుకోవటం. విజిల్ వచ్చిందండి, అయిపోయిందండి. 4 విజిల్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. పప్పు ఉడికిపోయింది, నూనె కాగింది. తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలండి, వెల్లుల్లిపాయలండి, ఇంగువ,
మంచి వాసన.
మంచి వాసన వస్తుందండి. తాలింపు బాగా వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు బాగా వేగాలి. ఇంగువ, వెల్లుల్లిపాయలు. పప్పు వేసి, మా అమ్మ చిన్నప్పుడు మూత పెట్టకపోతే కొట్టేదండి, వాసన అంతా వెళ్ళిపోతుందని. తాలింపు వేసినప్పుడు మూత అలా పెట్టుకోవాలి మనం, మంచి వాసన ఉంటుంది. మంచిగా తాలింపు వేగిందండి, బాగా రుచిగా ఉందండి. ఉడికిపోయిందండి. తాలింపు వేసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. కొంచెం చల్లగా అయితే టేస్ట్ చేసి చెప్తాను. మామిడికాయ వేసి పప్పు రెడీగా ఉందండి.
పాలకూర మామిడికాయ
పప్పు రెడీగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను పాలకూర మామిడి మ్యాంగో వేసి పప్పు చేసినా కదండి, ప్లేట్లోకి వేసుకున్నాను. 2 బూడిద గుమ్మడికాయ వడియాలు, మామూలు బియ్యంతో చేసిన వడియాలు వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. మీరు చూస్తూనే ఉండండి, నేను తింటూ ఉంటాను. అబ్బా, కమ్మగా ఉంది పప్పు. ఎందుకంటే సరిగ్గా పులుపు ఉంది, ఉప్పు ఉంది, కారం ఉంది, పచ్చిమిరకాయలు సరిపోయినాయి. పప్పు చాలా బాగుంది. సమ్మర్కి చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఇట్లా చేసుకొని తినండి, బాగుంది. మధ్య మధ్యలో ఇలా నంచుకొని తింటే చాలా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్లీజ్ కొంచెం చూడండి, అందరూ నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much. బాగుంది.